ఫైనల్లీ నవంబర్ అలాగే December majority of the brands అన్ని కూడా మనకి ఫ్లాగ్షిప్ ఫోన్స్ లాంచ్ చేసినాయి. బట్ జనవరి మాత్రం మిడ్ రేంజ్ ప్రీమియం ఫోన్స్ మీద బ్రాండ్స్ అన్ని కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే ఈ జనవరి మంత్ నాకైతే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఏదైతే ఆ లాంచ్ ఎక్సైట్మెంట్ ఉంది చూసారా, అది మళ్ళీ రీక్రియేట్ అయ్యే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రియల్మీ, రెడ్మీ రెండు కూడా ఒకే రోజు వీళ్ళకి సంబంధించినటువంటి స్మార్ట్ ఫోన్స్ అయితే లాంచ్ చేయబోతున్నాయి నెక్స్ట్ నెంబర్ సిరీస్ వి. అవేంటి అని డీటెయిల్ గా మాట్లాడుకుందాం. Top upcoming mobile phones of Jan twenty twenty six. Final year అయితే క్లోజ్ అయిపోయింది అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ లోకి ఎంటర్ అవబోతున్నాం. అడ్వాన్స్ గా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్ మాత్రం బిగ్ బ్లాస్ట్ అవ్వాలి మీ లైఫ్ లో అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hi, this is Vasu again signing in. Welcome to my channel Vasu Tech Vlogs. మొదటిగా మనం రియల్మీ నుంచి స్టార్ట్ చేద్దాం. రియల్మీ వీళ్ళకి సంబంధించినటువంటి next generation number series Realme sixteen series ని అఫీషియల్ గా లాంచ్ చేయబోతున్నారండోయ్. అఫ్ కోర్స్ ఈసారి కెమెరా సెంట్రిక్ గా వీళ్ళు ఉండబోయేటువంటి అవకాశాలు ఉన్నటువంటి ఒక కైండ్ ఆఫ్ ప్రాస్పెక్ట్ అయితే మనకి రిలీజ్ చేస్తున్నారు. టీజర్స్ ద్వారా, పోస్ట్ కార్డ్స్ ద్వారా, ఇనిషియల్ గా లాంచ్ ముందు హైప్ చేస్తున్నారు చూసారా, అవే చూద్దాం ఈసారి రియల్మీ ఏ మ్యాజిక్ చేయబోతుందో. సో దీంట్లో మీకు క్వాల్కమ్ స్నాప్ డ్రాగన్ కి సంబంధించినటువంటి seven S gen four processor తో మీకు రాబోతుంది. Six point seven eight inches కి సంబంధించినటువంటి AMOLED display, one twenty eight screen refresh rate తో పాటు కెమెరా సెగ్మెంట్ లో ఫస్ట్ టైం వీళ్ళు టూ హండ్రెడ్ మెగా పిక్సెల్ తీసుకొని రాబోతున్నారు. పిక్సెల్స్ పెరగటం వల్ల క్లారిటీ పెరగటం అనేది ఏమి ఉండదు, కాకపోతే జూమ్ చేసిన డీటెయిలింగ్ అనేది బాగుంటుంది. ఎనీవే ఇదంతా కూడా పిక్సెల్ బిన్నింగ్ టెక్నాలజీతో మనకు వర్క్ అవడం జరుగుతుంది. అండ్ పెరిస్కోపిక్ లెన్స్ కూడా ఉండబోతుందని చెప్పి ఒక రూమర్ అయితే రాబోతుంది. అండ్ దీంతో పాటు ఫ్రంట్ వీళ్ళు fifty mega pixel selfie cameras అయితే మన ముందు తీసుకొని రాబోతున్నారంట. మేబీ వీళ్ళు four K one twenty F P S video recording తీసుకొస్తారా ఏంది అనేది we need to wait and see. Along with battery కూడా వీళ్ళు seven thousand m A h of the బ్యాటరీతో పాటు eighty watts of fast charging technology కూడా ఇది సపోర్ట్ చేయబోతుందని చెప్పి ఒక రూమర్ అయితే వస్తుంది. Mostly if I'm not wrong retail box కి సంబంధించినటువంటి ప్రైజెస్ కూడా లీక్ అయినా నలభై ఒకటి నలభై రెండు అని అంటున్నారు. కానీ if I'm not wrong price కొంచెం ఇన్ఫ్లేషన్ అయింది కాబట్టి around thirty thousand rupees budget segment లో వీళ్ళు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఇంకా అంతకన్నా ఎక్కువ పోయింది అన్నట్లయితే కనుక దీనికన్నా మనం ఫిఫ్టీన్ ఆర్లు ఇలాంటివి చూసుకుంటే ఇంకా బాగుంటుందేమో. Let's wait. అలాగే రెడ్మీ నుంచి కూడా మనకి Redmi next generation Redmi Note fifteen series కూడా లాంచ్ కాబోతున్నాయి. దీంట్లో మీకు six point seven seven inches కి సంబంధించినటువంటి one point five K resolution display మనం ముందు తీసుకొని రాబోతున్నారు. One twenty eight screen refresh rate తోటి క్వాల్కమ్ స్నాప్ డ్రాగన్ కి సంబంధించినటువంటి చిప్ సెట్ ని తీసుకొని రాబోతున్నారంట. కాకపోతే వీళ్ళు సిక్స్ జనరేషన్ లోనే ఇంకా స్ట్రక్ అయిపోయి ఉన్నారు. సిక్స్ జెన్ టూ గానీ లేదా సిక్స్ జెన్ త్రీ గానీ తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. నాకు తెలిసి వీళ్ళు ఇండియాలో దుకాణం సర్దుకోవడానికి రెడీగా ఉన్నారా లేదన్నట్లయితే ఆల్రెడీ సర్దేశారా అనేది మాత్రం ఇంకా క్వశ్చన్ మార్కే. ఎందుకంటే తలా తోకా లేని స్పెసిఫికేషన్స్, తలా తోకా లేనటువంటి ప్రైసింగ్ లో లాంచ్ చేస్తున్నారు. నిజంగా వీళ్ళు డేట్ అనౌన్స్ చేసినప్పుడు వీళ్ళు కూడా సిక్స్త్ నే మన ముందు తీసుకొని రావాలనుకుంటున్నారు. సో డేట్ అనౌన్స్ చేసినప్పుడు మాత్రం నాకు క్వైట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఒకప్పుడు సోమవారం రోజేమో షామీ వాళ్ళది ఈవెంట్ ఉంటే, మంగళవారం రోజు రియల్మీ వాళ్ళ ఈవెంట్లు ఉండేవి, నాకు బాగా గుర్తుంది. సో రెండు అయిపోయిన తర్వాత నా ఇనిషియల్ ఒపీనియన్ షేర్ చేసుకునేవాడిని. సేమ్ అదే కైండ్ ఆఫ్ కాంపిటీషన్ మళ్ళీ తిరిగి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరూ ఫ్లాగ్షిప్ లో ఐకు, వన్ ప్లస్ కొట్టుకుంటున్నాయి, అలాగే వివో, ఒప్పో కొట్టుకుంటున్నాయి. బట్ అంటే మొత్తం completely B B K electronics they solo game అయిపోతుంది. సో ఇలాంటి వాళ్ళు వచ్చారు అన్నట్లయితే కాంపిటేటివ్ గా ఇంకా మరింత బెటర్ ప్రైసింగ్ తీసుకొచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. అండ్ దీంతో పాటు బ్యాటరీలో five thousand five hundred m A h of the బ్యాటరీని తీసుకొని రాబోతున్నారంట. And eighty watts of fast charging technology తోటి ఈ ఫోన్ అయితే మన ముందుకు రాబోతుంది. Primary sensor one naught eight megapixel and front వచ్చేటప్పటికే సేమ్ ఓల్డ్ స్కూల్ స్టోరీ, వీళ్ళు సిక్స్టీన్ మెగా పిక్సెల్ కెమెరాని మన ముందు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ఒక రూమర్ అయితే వస్తుంది. ఎనీవే ఇప్పటికైనా కొంచెం మారండి, కొంచెం కాంపిటేటివ్ గా ఫోన్స్ తీసుకొని రండి అండ్ మార్కెట్ లో మళ్ళీ స్టేబుల్ అవ్వండి అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను షామీ నుంచి. ఇక నెక్స్ట్ వీళ్ళ సబ్స్టిట్యూట్ బ్రాండ్ అదేనండి పోకో. పోకో నుంచి కూడా ఎం సిరీస్ మన ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇందులో M eight pro mobile phone కి సంబంధించినటువంటి స్పెక్స్ అయితే లీక్ అయిపోయినాయి. ఇవి మోస్ట్లీ మనకు వచ్చేటప్పటికే జనవరి మిడ్ లో మన ముందుకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉందంట. Six point eight eight inches కి సంబంధించినటువంటి one point five K resolution ఉన్నటువంటి display along with Qualcomm Snapdragon కి సంబంధించినటువంటి seven S gen four processor ని మనకి తీసుకొని రాబోతున్నారు. One naught eight megapixel primary కెమెరాతో పాటు ఫ్రంట్ వచ్చేటప్పటికి ఎయిట్ ట్వెల్వ్ మెగా పిక్సెల్ మన మకాన్ కొడతారు అనుకోండి. Six thousand five hundred m A h of the బ్యాటరీతో పాటు మోస్ట్లీ ఇది వచ్చేటప్పటికి మనకి sixty watts eighty watts fast charging టెక్నాలజీని మన ముందు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. నా ఎక్స్పెక్టేషన్స్ కరెక్ట్ అయితే ఇది అరౌండ్ వీళ్ళు eighteen thousand rupees budget price segment లో తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి లాంచ్ ఇన్వైట్స్ ను కూడా చిన్నగా పంపుతున్నారు. So mostly if I'm not wrong దీన్ని కూడా వీళ్ళు మిడ్ జనవరిలో మన ముందుకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. And Poco F eight series గురించి మాత్రం we need to wait till up to February. Global గా అయితే లాంచ్ చేశారు, బట్ మన ఇండియాలో లాంచ్ అవ్వడానికి ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది. ఇక నెక్స్ట్ వివో దగ్గర నుంచి వి సెవెంటీ సిరీస్ కూడా మన ముందుకైతే రాబోతున్నాయి. సో ఈ సిరీస్ లో యాజ్ ఆఫ్ నో ప్రస్తుతం వీళ్ళు ఒకే ఒక మొబైల్ ఫోన్ ఈ జనవరి మనలో లాంచ్ చేసేటువంటి అవకాశం ఉంది, వివో వి సెవెంటీ లైట్ అనేటువంటి పేరుతో. ఇది ఆబ్వియస్లీ మనకు మీడియాటెక్ డైమెన్సిటీకి సంబంధించినటువంటి చిప్ సెట్ తో రావచ్చు. ఆర్ ఇప్పటిదాకా ఉన్నటువంటి రూమర్ న్యూస్ ప్రకారం ఇది కూడా మనకి క్వాల్కమ్ స్నాప్ డ్రాగన్ కి సంబంధించినటువంటి సెవెన్ ఎస్ జెన్ ఫోర్ తో కూడా మన ముందుకైతే రావచ్చు. సిక్స్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ కి సంబంధించినటువంటి full H D plus AMOLED display, one twenty eight screen refresh rate and rear వచ్చేటప్పటికి వీళ్ళు ట్రిపుల్ కెమెరా లెన్స్ సెటప్ తో తీసుకొని రాబోతున్నారు. అండ్ దీంట్లో మనకి mostly fifty megapixel primary sensor తీసుకొచ్చి maybe ultra wide angle thirteen megapixel, అలాగే మరొక ఫిఫ్టీ మెగాపిక్సెల్ టెలిఫోటో లెన్స్ కూడా ఇందులో యాడ్ చేసే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. బట్ బేసిక్ గా ఏదైతే టూ మెగాపిక్సెల్ కి సంబంధించినటువంటి సెన్సార్ ఉంటుంది సార్, పోర్ట్రేట్ సెన్సార్, ఏదో నామకే వాస్తే త్రీ కెమెరాస్ అని తీసుకొని రావటం, సేమ్ అదే విధంగా మనకు తీసుకొస్తూ ఫ్రంట్ వీళ్ళు thirty two megapixel selfie camera మన ముందు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది కూడా మనకు కైండ్ ఆఫ్ కెమెరా సెంట్రిక్ గా ఉండే అవకాశం ఉంది ఆ బడ్జెట్ సెగ్మెంట్ లో. ముఖ్యంగా twenty twenty five thousand rupees budget users ని టార్గెట్ చేస్తూ And six thousand five hundred నుంచి సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ కలిగినటువంటి బ్యాటరీ మనం ఇందులో చూసేటువంటి అవకాశం అయితే ఉందంట, along with eighty watts of fast charging technology. అలాగే చార్జర్ బాక్స్ లోనే మనకు ప్రొవైడ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఎనీవే, ఇది మనకు లాంచ్ అవ్వాలి అన్నట్లయితే జాన్ థర్డ్ లేదా ఫోర్త్ వీక్ లో మనకు లాంచ్ అయ్యేటువంటి అవకాశం ఉందంట. మోస్ట్లీ రిపబ్లిక్ కి మన ఇండియాకి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది, లాంచ్ చేసే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ మనము ఫ్లాగ్షిప్ సిరీస్, అదేంటన్నా అన్ని ఫ్లాగ్షిప్ ఫోన్స్ లాంచ్ అయిపోయినాయి కదా అంటే స్టిల్ ఇంకా సామ్సంగ్ ఉంది, అలాగే షామీ కూడా ఉంది. షామీ సెవెంటీన్ ప్రో ఏదైతే ఉందో మన ఇండియాలో అయితే లాంచ్ చేయరు వీళ్ళు. షామీ సెవెంటీన్ మాత్రమే మన ఇండియాలో లాంచ్ చేసేటువంటి అవకాశం ఉంది. క్వాల్కమ్ స్నాప్ డ్రాగన్ కి సంబంధించినటువంటి eight elite gen five processor తో మనకు రావడం జరుగుతుంది. Two K resolution, Dolby Vision, Dolby Atmos common and దీంతో పాటు triple fifty megapixel camera sensor తో, అలాగే మరొక ఫిఫ్టీ మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరాతో మనం తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఆబ్వియస్లీ ఏదైతే మనం ఫ్లాగ్షిప్ లెవెల్ ఎక్స్పీరియన్స్ చూస్తున్నామో సేమ్ అదే విధంగా దీంట్లో కూడా మనకి around six thousand five hundred నుంచి seven thousand m A h of the battery along with hundred watts of fast charging టెక్నాలజీతో మనకి ఈ స్మార్ట్ ఫోన్ లాంచ్ చేసేటువంటి అవకాశం ఉంది. If I'm not wrong, pricing కూడా వీళ్ళు approximately sixty to seventy K budget లో తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఉందంట. ఇక ఫైనల్ గా సామ్సంగ్ నుంచి, సామ్సంగ్ యూజువల్లీ మనకి సంక్రాంతి టైంలో ఎక్కువగా ఎస్ ట్వంటీ ఫైవ్ లాంచ్ చేసింది, ఎస్ ట్వంటీ ఫోర్ కూడా లాంచ్ చేసింది. వీళ్ళు ఇదే టైమింగ్ లో లాంచ్ చేస్తుంటారు. అలాగే ఎస్ ట్వంటీ సిక్స్ సిరీస్ కూడా మనం చూసేటువంటి అవకాశం ఉంది. ఈసారి కూడా దీంట్లో మనకి మూడు మోడల్స్ తీసుకొచ్చే అవకాశం ఉంది. S twenty six, S twenty six plus లేదా ఎడ్జ్ మన ముందు తీసుకొచ్చే అవకాశం ఉంది. మోస్ట్లీ ప్లస్ రిమూవ్ చేసి దాన్ని ఎడ్జ్ లో రీప్లేస్ చేయబోతున్నారు. ఏదైతే యాపిల్ లో మనం ఐఫోన్ ఎయిర్ ని చూసామో సేమ్ అదే విధంగా. అండ్ అల్టిమేట్ గా అల్ట్రా సిరీస్ కూడా మనకి ఈ స్మార్ట్ ఫోన్ లో ఉండేటువంటి అవకాశం ఉంది. యాజ్ యూజువల్ అన్నిటిలోనూ కూడా మనకి Qualcomm Snapdragon eight elite gen five processor along with one point five K two K resolution, one twenty eight screen refresh rate and five thousand m A h of the బ్యాటరీనే మనం ఈసారి ఈ మూడింటిలోనూ మనం చూసే అవకాశం ఉంది. అలాంగ్ విత్ మనకి ఫాస్ట్ ఛార్జింగ్ టెక్నాలజీ కూడా max to max forty five watts చూసే అవకాశం ఉంది. బట్ కెమెరా సెగ్మెంట్ పరంగా ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ ఉండేటువంటి అవకాశం ఉందని అనుకుంటున్నారు. అండ్ డిజైన్ పరంగా కూడా సేమే యాజ్ యూజువల్ మనకి ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా mostly if I'm not wrong ఇది వచ్చేటప్పటికే సెకండ్ లేదా థర్డ్ వీక్ లోనే మన ఇండియాలో లాంచ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. సో వీటితోటి మోస్ట్లీ ఈ ఇయర్ లాంచ్ అవ్వాల్సినటువంటి ఫ్లాగ్షిప్ మొబైల్ ఫోన్స్ అన్ని కూడా కంప్లీట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టూ మంత్స్ నవంబర్ డిసెంబర్లోనే majority of the Android smart phones అన్ని కూడా బ్రాండ్ మ్యానుఫ్యాక్చర్స్ అందరూ కూడా వీళ్ళకి సంబంధించినటువంటి ఫ్లాగ్షిప్ స్మార్ట్ ఫోన్స్ అయితే అఫీషియల్ గా లాంచ్ చేయడం జరిగింది. అండ్ ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే వన్ ప్లస్, ఐకూ లాంటి ఫోన్లే మనల్ని బెదరగొట్టేసి ఏకంగా ఆరు వేల నుంచి స్టార్ట్ చేసుకొని పదిహేను వేల రూపాయల దాకా మనకి ప్రైస్ డిఫరెన్షియేషన్ అయితే చూపించారు కదా. సేమ్ కైండ్ ఆఫ్ డిఫరెన్షియేషన్ ఏదైతే ఉందో సుమారుగా ఇరవై వేల రూపాయల దాకా మనకి ఎస్ ట్వంటీ సిక్స్ సిరీస్ లో ప్రైస్ అప్ అయ్యేటువంటి అవకాశం ఉందంట compare to previous generation of smart phones తో చూసారు అన్నట్లయితే. చూద్దాం మరి శాంసంగ్ ఎక్కడ కాంప్రమైజ్ అవుతుందా లేదా కాంప్రమైజ్ కాకుండా ప్రైస్ నే హైక్ చేసి మనకు పంపిస్తుందా అనేది let's see. So ఇవి ఫ్రెండ్స్ జనవరి మంత్ లో మన ముందుకు లాంచ్ కాబోతున్నటువంటి స్మార్ట్ ఫోన్స్ కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే. మీరు ఈ సిరీస్ అన్నిటిలో దేనికి ఎక్సైటెడ్ అయి ఉన్నారు let me no. ఖచ్చితంగా కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేను మాత్రం తెలుసు కదా సామ్సంగ్ ఎస్ ట్వంటీ సిక్స్ గురించి. That's all for today. This is Vasu signing off. Once again advanced happy new year.